Please do subscribe to Prajabheri News Channel.
Tirumala Tirupati దేవస్థానంలో అన్నమతస్తులను వెంటనే తొలగించాలి. తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్నమతస్తులను వెంటనే తొలగించాలి. మనోభావాలను దెబ్బతీసినటువంటి జగన్ వెంటనే హిందూ మనోభావాలను దెబ్బతీసినటువంటి జగన్ వెంటనే.
अभी अभी क्या हुआ? जगन मर गया।
अभी अभी क्या हुआ? अभी अभी क्या हुआ? తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్నమతస్తులను వెంటనే. తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్నమతస్తులను వెంటనే. हिंदू धर्म से जो टकराएगा, मिट्टी में मिल जाएगा। हिंदू धर्म से जो टकराएगा, मिट्टी में मिल जाएगा। తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎన్నో అక్రమాలకి ఈరోజు కళ్ళకు కనబడేటట్టు ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారు లడ్డూలో గతంలో అనేక హిందూ సంఘాలు తిరుమల తిరుపతి దేవస్థానంలో అక్రమాలను, అన్యమతస్తుల నిర్మాణాలను కూడా బయటకు తీయడం జరిగింది. తక్షణమే ఆ లడ్డు ప్రసాదంలో కల్తీ చేసినటువంటి టెండర్లలో పాల్గొన్నటువంటి వాళ్ళని కావచ్చు, తిరుమల తిరుపతి చైర్మన్ కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వెంటనే వారిపైన విచారణ చేసి చర్య తీసుకోవాలని చెప్పేసి హిందూ దేవాలయ పరిరక్షణ సమితి డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఇక్కడ శ్రీశైలం కావచ్చు, వేములవాడ కావచ్చు, బాసర కావచ్చు, అనేకమైన టెంపుళ్లలో ఈరోజు పూజ సామాగ్రి కూడా నాసిరకం వస్తుందని చెప్పేసి మాకు చాలామంది చెప్పడం జరుగుతుంది. తక్షణమే వాటిపైన దృష్టి పెట్టి, ఎండోమెంట్ దృష్టి పెట్టి, వారు ఏ రకంగా అయితే నాసిరకం వస్తుందో ఆ వెంటనే తొలగించి, పరమ పవిత్రమైన దేవస్థానాలలో నాసిరకం కాకుండా జెన్యున్గా ఏదైతే ఉంటుందో వాళ్ళనే టెండర్లను పిలిచి వాళ్ళకి అప్పచెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. భారత్ మాతాకి భారత్.
పవిత్రమైన పుణ్యస్థలము తిరుమల తిరుపతి దేవస్థానం. ప్రపంచంలో ఉన్న హిందువులందరూ కూడా భారతదేశంలో ఉన్న తిరుమల తిరుపతిని దర్శించుకొని అక్కడ లడ్డూని తినాలని, అంటే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి వారు ప్రసాదించిన లడ్డు అంత ప్రత్యేకం. కొన్ని వందల సంవత్సరాల నుంచి కూడా తిరుమల తిరుపతి లడ్డు అంటే అంత ప్రత్యేకత ఉంది. అట్లాంటి ప్రత్యేకత ఉన్న లడ్డూని గత ప్రభుత్వంలో సీఎం జగన్మోహన్ రెడ్డి కావచ్చు, అక్కడ ఉన్న టీటీడీ చైర్మన్ కావచ్చు, అదే లడ్డూని విషపూరితం చేసి దేశంలో ఉన్న హిందువులందరి మనోభావాలు దెబ్బతీసే విధంగా ప్రయత్నం చేసినందుకు ఇప్పుడున్న ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము అందరూ కూడా కలిసి జగన్మోహన్ రెడ్డిని, ఆ టీటీడీ చైర్మన్ని ఉరిదీయాల, కఠినంగా శిక్షించి రేపు ఇంకొకరు ఈ విధంగా హిందువుల పైన కానీ దేవాలయాల పైన కానీ అక్రమం చేయకుండా వాళ్ళకు తగిన బుద్ధి శిక్ష, బుద్ధి చెప్పాలి.
కూడా ఎంతో బాధకు గురవుతున్నారు. ప్రపంచంలోనే ప్రసిద్ధి చెందినటువంటి తిరుపతి లడ్డూని ఈరోజు ఆవు యొక్క కొవ్వుతోని, అదే రకంగా చేపల యొక్క నూనెతో తయారు చేసిన విషయం విని యావత్ హిందువులందరూ కూడా ఎంతో దుఃఖిస్తున్నారు. ఇటువంటి దానికి కారణమైనటువంటి గత ప్రభుత్వం, మాజీ ముఖ్యమంత్రి జగన్ పైన ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ కఠినమైన చర్యలు తీసుకోవాలని మేమందరం కూడా హిందూ దేవాలయ పరిరక్షణ సమితి నుంచి అందరూ మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదే రకంగా ఏదైతే తిరుపతి దేవాలయంతో పెట్టుకొని నీ అయ్యా ఏ రకంగానైతే ఈరోజు కుక్క సావు చచ్చాడో నువ్వు కూడా అదే రకంగా చస్తావని మేమందరం కూడా ఆ తిరుపతి దేవుణ్ణి మేమందరం కూడా నీకు కూడా అదే రకంగా కావాలని కోరుకుంటున్నాం.